బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు జక్కంపూడి రాజా ఆధ్వర్యంలో జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ కోరుకొండలో వైయస్సార్ జయంతి వేడుకను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి చిత్రపటానికి మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, ఎమ్మెల్సీ అనంతబాబు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి జయంతి వేడుకలు నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరంలో ఎమ్మెల్యే జక్కంపూడి రాజా, పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ అనంతబాబు, జక్కంపూడి రాజా సతీమణి జక్కంపూడి రాజశ్రీ, జడ్పీటీసీలు కర్రి నాగేశ్వరరావు, వాసంశెట్టి పెద్ద వెంకన్న, ఎంపీపీలు గుర్రాల జ్యోత్స్న, ఉల్లి బుజ్జిబాబు, నక్కా రాంబాబు, మండారపు వీర్రాజు, బొరుసు బద్రి తదితరులు పాల్గొన్నారు.
ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వానికి అలాగే శాసనసభ్యులకి అందరికీ కూడా కాస్త సమయం ఇవ్వాలి. కనీసం ఏడాది కాలం పాటు నిశితంగా వాళ్ళని గమనించి అప్పుడు ఏదైనా పొరపాటు జరిగితే వాటి మీద మాట్లాడాలి అనేటువంటి సదుద్దేశంతో స్తబ్దతగా ఉన్నప్పటికీ ఈవేళ ఏ రకమైనటువంటి అనుభవం లేక అనుకోకుండా ఒకేసారి ఊహించినటువంటి స్థాయికి పదవులకి రావడం, దాంతో ఏదో సామెత చెప్పినట్టుగా సునకాన్ని తీసుకెళ్ళి కుర్చీలో కూర్చోబెట్టినా కూడా, మహారాజు గారి కుర్చీలో కూర్చోబెట్టినా మారదన్నట్టుగా వేళ వాళ్ళ తాలూకా ఆలోచనలు ఆ మాదిరిగా కనిపిస్తూ ఉన్నాయి. ఒక పక్కన విశ్వవిద్యాలయాల్లో ఒక పద్ధతి ప్రకారం, ఒక ప్రొసీజర్ ప్రకారం నామినేట్ అయినటువంటి వైస్ ఛాన్సలర్లని రాష్ట్ర వ్యాప్తంగా రాజీనామా చేయండి అని చెప్పి ఒత్తిళ్లు చేయడం ఒక వంతు అయితే, మరో పక్కన వేళ స్థానికంగా ఏదైతే దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, దివంగత మంత్రివర్యులు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి యొక్క సమయంలో స్థాపించినటువంటి ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం మీద లేనిపోయినటువంటి ఆరోపణలు చేస్తూ వందల కోట్ల రూపాయల అవినీతి జరిగిపోయింది అనేటువంటి మాట ఏదైతే చెప్తా ఉన్నారో, చెబుతూనే మరో పక్కన సిబిసిఐడి ఎంక్వైరీ వేస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవాళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా ఖచ్చితంగా రెండు వేల పంతొమ్మిది నుంచే కాదు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో జరిగినటువంటి వాటి మీద సమగ్రంగా విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరు తప్పులు చేశారు, ఎవరు ఆ సంస్థని అభివృద్ధి చేయడానికి కమిట్మెంట్తో పనిచేశారనేటువంటిది అప్పుడే స్పష్టత వస్తుంది.